Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇక rakhi పండుగ ఎప్పుడు, ఏ సమయంలో rakhi కట్టాలి, అంటే ఏ సమయంలో rakhi కట్టడం అనేది మంచిది, ఇక ఏ సమయంలో భద్రకాలం ఉంటుంది, సో ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. రక్షాబంధన్ రోజు rakhi ఎప్పుడు కట్టాలి, ఏ శుభముహూర్తం అనేది, భద్రకాలం ఎప్పుడు మొదలవుతుందో చూద్దాము. సోదరి సోదరీమణుల ప్రేమ మరియు రక్షణ యొక్క పండుగ ఈ సంవత్సరం 19 ఆగస్టు 2024 సోమవారం నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి ఆగస్టు 19 సోమవారం తెల్లవారుజామున 3:04 నుండి ప్రారంభమవుతుంది. మరియు ఇది ఆగస్టు 19న రాత్రి 11:55 ముగుస్తుంది. ఇక ఈసారి అంటే ఈ సంవత్సరం రక్షాబంధన్ అంటే rakhi పండుగ యొక్క శుభముహూర్తం అనేది చూసినట్లయితే, ఇక రక్షాబంధన్ రోజు భద్రకాలం పొద్దున 5 గంటల అంటే మార్నింగ్ 5:53 ఉంది. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, rakhi అంటే మీ అన్నయ్యకి లేదా మీ తమ్ముడికి మీరు rakhi కట్టే ముందు కొన్ని విషయాలు మీరు మైండ్లో ఉంచుకోవాలి. అంటే భద్రకాలంలో ఎప్పటికీ కట్టకూడదు. పురాణాల ప్రకారం భద్రకాలంలో లంక పాలకుడు రావణునికి అతని సోదరి rakhi కట్టింది. ఆ తర్వాత శ్రీరాముడి చేతిలో రావణుడు హతమయ్యాడు. ఇక కాబట్టి ప్రదోషకాల సమయంలో రాఖీని సాయంత్రం 6:57 నుండి అంటే 6:57 నుండి 9:10 వరకు కట్టవచ్చు. ఇక పూజ, దీపం వెలిగించి దేవతలను ప్రార్థిస్తూ చిన్న పూజ అనేది చేయండి. ఆ తర్వాత మీ అన్నయ్యకి లేదా మీ తమ్ముడికి rakhi అనేది కట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.